హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బ్యాంకులో కానీ బంగారు షాప్లో కానీ మనము తాకట్టు పెట్టిన బంగారం హోపోనోపోనో ద్వారా, విజువలైజేషన్ ద్వారా ఏ విధంగా విడిపించుకోవాలో నేను ఈరోజు చెప్తానండి. సో మీరు ఈ యొక్క హోపోనోపోనో technique and visualization technique చేసి మీ యొక్క బ్యాంకులో ఉన్న బంగారాన్ని కానీ, షాప్లో బంగారం షాప్లో పెట్టిన బంగారాన్ని కానీ మీరు హ్యాపీగా విడిపించుకోండి. ఏం లేదండి, మీరు బ్యాంకులో పెట్టిన పేపర్స్ తీసుకోండి. ఫస్ట్ పేపర్స్కి మీ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ, ఏ బ్యాంకులో పెట్టారో ఆ బ్యాంకులో ఉన్న వాళ్ళందరికీ, ఆ బ్యాంకులో ఉన్న బంగారానికి, ఆ బ్యాంకుకి హోపోనోపోనో చేయండి. ఏ విధంగా చేయాలి అంటే ఆ బ్యాంకు ఎలా అనుకోవాలి, ఆ బ్యాంకులో ఉన్న బంగారాన్ని ఏ విధంగా అనుకోవాలి అనేది మీకు డౌట్ రావచ్చు. ఏం లేదండి, జస్ట్ మీరు ఊహించుకోండి. ఏం ఆ బ్యాంకులో ఉన్న బంగారాన్ని, మీరు మీరు ఏమేమి పెట్టారో బంగారాన్ని, ప్లస్ ఆ బ్యాంకులో ఉన్న వాళ్ళందరినీ, ఆ బ్యాంకు ఆ బ్యాంకు ఎక్కడ ఉన్నదో, ఏ బ్యాంక్ అయినా కానివ్వండి, ఆ బ్యాంకుకు ఆ పేపర్స్కి జస్ట్ మీరు అవి పేపర్ను పట్టుకొని వాటికి పదిహేను నిమిషాలు చేయండి రోజు. నలభై ఐదు రోజుల్లో మీరు ఖచ్చితంగా బంగారం విడిపించుకుంటారండి. అంటే hope I'm sorry, please forgive me, thank you, I love. ఆ యొక్క బ్యాంకు పేపర్లను తీసుకొని, తాకట్టు పెట్టిన బంగారం పేపర్లను తీసుకొని చేయండి. మరి బంగారు షాప్లో అయితే అనుకోండి, ఆ షాప్లో ఉన్న వాళ్ళందరికీ, షాప్ ఆ షాప్ ఎక్కడ ఉంటే ఆ షాప్కి, ఆ షాప్లో పెట్టిన బంగారానికి మీరు ఖచ్చితంగా హోపోనోపోనో చేయండి. I'm sorry, please forgive me, thank you, I love. కళ్ళు మూసుకొని ఖచ్చితంగా పదిహేను నిమిషాలు చేయండి. ఒక ఫార్టీ ఫైవ్ డేస్లో ఖచ్చితంగా మీరు బంగారాన్ని విడిపించుకుంటారండి. తర్వాత మీరు విజువలైజేషన్ విజువలైజేషన్ ఏ విధంగా చేయాలంటే మీరు బంగారం విడిపించుకున్నట్టు, ఆ సంతోషంగా మీ బంగారం వేసుకున్నట్టు మీరు విజువలైజేషన్ చేయండి. ఖచ్చితంగా ఏదో ఒక మార్గం అనేది మీకు కల్పించడం అనేది జరుగుతుంది. Thank you అండి.